నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో డిమాండ్ల సాధన కోసం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు నిరవధిక సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా AP Municipal Workers and Employees Federation రాష్ట్ర అధ్యక్షుడు నాగభూషణం మాట్లాడుతూ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, 36వ జీవో ప్రకారం జీతాలు ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కార్మికులకు వర్తింపజేయాలని, ఆరోగ్య భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
పట్టణ జనాభా విస్తరణ అనుగుణంగా కార్మికుల సంఖ్యను పోరాడతాం, పరిభారం తగ్గించేంత వరకు పోరాడతాం, పరిభారం తగ్గించేంత వరకు. ఈరోజు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఏర్పడుతోంది. గత సమ్మెలో హామీలు ఇచ్చింది, కానీ 75,000 కదా ఏ రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వీటితో పాటు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల అమలు కోసమే ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు ఈరోజు సమ్మె బాట పట్టడం జరుగుతోంది. వీటికి ప్రధాన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి గుత్తికి సంబంధించినటువంటి పట్టణ పుర ప్రజలకు కూడా మేము సవినయంగా కోరుతూ ఉన్నాం. ప్రజలారా, ఈరోజు మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు వ్యతిరేకంగా ఈరోజు మేము సమ్మె బాట పట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు కూడా నైతిక మద్దతు మాకు తెలియజేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. కాబట్టి ఎవరికైనా కూడా ప్రజలకు అసౌకర్యం కల్పించినా లేదా పట్టణ ప్రజలకి నీరు అందకపోయినా, అదేవిధంగా స్ట్రీట్ లైటింగ్ వెలక ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల్ని, ఇంజనీరింగ్ కార్మికుల్ని సమ్మె వైపు పోకోకుండా వెంటనే తమ సమస్యలు పరిష్కారం చేసి ఆ రకంగా మా ఈ ఇంజనీరింగ్ కార్మికులందరూ కూడా ఈరోజు వాళ్ళకి తగు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.